ప్రభుత్వంలో మంత్రిగా పదవి స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా మరో పక్కన అత్యంత సమర్థుడిగా పేరు పొందినటువంటి పరిపాలనా దక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క మంత్రివర్గంలో సభ్యులు కావడం కూడా నాకు లభించినటువంటి ఒక అదృష్టంగా నేను భావిస్తాను. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, ముఖ్యమంత్రి గారి యొక్క ఆయన మార్గ నిర్దేశకత్వం, అదేవిధంగా పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేటువంటి సపోర్టు, వీటన్నిటి దృష్ట్యా కొన్ని కార్యక్రమాలని మంత్రిగా కూడా చేయగలుగుతున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి రంగంలో అనేక కార్యక్రమాలని, అనేక పాలసీలు తీసుకురావడంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇతోధికంగా మనకు సహాయం చేస్తుంది. అఖండ గోదావరి కానివ్వండి, గండికోట కానివ్వండి, అహోబిలం కానివ్వండి, అన్నవరం కానివ్వండి, సింహాచలం కానివ్వండి, వివిధ రకాల స్కీముల్లో కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సహకరించడం, సూర్యలంక బీచ్ కానివ్వండి, వీటి వల్ల ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం యొక్క pro active system for tourism ఉండగా మరో పక్కన కేంద్ర ప్రభుత్వం సహకారం, ఈ రెండింటి వల్ల మనం అనేక కార్యక్రమాలు చేపట్టగలుగుతున్నాం. అందుకే ఈ 14-15 నెలల కాలంలో రమారమి పర్యాటక రంగంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సపోర్ట్ తోటి మంత్రిగా మేము రమారమి 10,644 కోట్ల పర్యాటక ప్రాజెక్టులకి మేము ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. 3 ప్రాంతాల్లో విశాఖపట్నం, విజయవాడ, ఈ మధ్యనే తిరుపతి, ఈ 3 ప్రాంతాల్లో కూడా పెట్టుబడిదారుల యొక్క సదస్సులను ఏర్పాటు చేసి వారిని ఆకర్షించి ఏ రకంగా ఈ రాష్ట్రంలో పర్యాటక వృద్ధి జరగడానికి అవకాశం ఉందనేటువంటి మాట వారికి చెప్పి వారందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తద్వారా 698 కోట్లతో ఇప్పటికే 88 ప్రాజెక్టులు, ఈ 1644లో ఇన్ని ప్రాజెక్టులు ఇప్పటికే ప్రారంభించాం. ఇందులో దాదాపుగా 3,554 మందికి ఉపాధి వస్తుంది. మెయిన్ ఇక్కడ మనం ఆలోచించి పక్కన పెట్టుబడి రావడంతో పాటు అనేక మంది యువత ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ హాస్పిటాలిటీ రంగంలో ఉద్యోగాలు చేయాలనుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారందరికీ ఉద్యోగాల కల్పన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 4.6% ఉన్నటువంటి జీవీఏని 8% పెంచడం, 28% పైబడి జీవీఏని కంట్రిబ్యూట్ చేయడం, పర్యాటక రంగంలో 12% ఉపాధిని 15% పెంచాలనే ధ్యేయంతో మేము ఈ టూరిజం డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది. అదేవిధంగా భారతదేశానికి విదేశాల నుంచి వచ్చేటువంటి పర్యాటకుల్లో టాప్ 10 రాష్ట్రాల్లో Andhra pradesh ఒకటిగా తయారు చేయాలని కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం.